పట్టణంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ IMA భవన్లో ఆదివారం డాక్టర్లచే తెలంగాణకు హరితహారం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా IMA సభ్యులతో పాటు టీఆర్ఎస్ నియోజకవర్గ incharge doctor Sanjay, municipal commissioner Maruthi Prasad హాజరై డాక్టర్లతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణకు హరితహారం కార్యక్రమంలో భాగంగా పర్యావరణ పరిరక్షణపై మొక్కలు నాటడం ప్రధానం కాదని వాటి పరిరక్షణకు ట్రీ గార్డ్స్ సైతం ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రతి ఒక్కరు సామాజిక బాధ్యతతో మొక్కలు నాటి పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సంజయ్ కుమార్ తో పాటు కమిషనర్ మారుతి ప్రసాద్, IMA అధ్యక్ష కార్యదర్శులు బాస శంకర్, జంగిలి శశికాంత్, గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్తో పాటు IMA సభ్యులు, డాక్టర్లు పాల్గొన్నారు.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
ఎండవానకు గొడుగును నేనై మీతోటే ఉంటా, గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా.
గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా.
అక్కెరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా,
అక్కెరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా.
ప్రకృతి ఒడిలో చక్కని వాసన పరిమళాలు వీస్తా, చక్కని పరిమళాలు వీస్తా.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
పిట్టగూళ్ళకు చిటారి కొమ్మన ఊయలలూపేస్తా, తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా.
తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా.
కడుపుగాలేటి బాటసారులకు కాయలనందిస్తా,
కడుపుగాలేటి బాటసారులకు కాయలనందిస్తా.
కంటి నిద్రకు ఉపక్రమిస్తే చల్లగా దీవిస్తా, మిమ్ముల చల్లగా దీవిస్తా.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
వనమై ఎంతో పచ్చగా పెరిగి వానలు కురిపిస్తా, చెరువు కుంటలు దండిగా నింపి పంటలు పండిస్తా.
చెరువు కుంటలు దండిగా నింపి పంటలు పండిస్తా.
పెండ్లి పందిరిలో పెద్ద మనిషిలా మేడి కొమ్మనైతా,
పెళ్లి పందిరిలో పెద్ద మనిషిలా మేడి కొమ్మనైతా.
పండగ పూటన పచ్చ తోరణపు మావిడాకునైతా, మీ ఇంటి మావిడాకునైతా.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
నీతిని మరిచి మొదటికి నరికి సంపద గూల్చకురా, మీ నిండు నూరేళ్ల జీవిత బంధం భంగం చేయకురా.
మీ నిండు నూరేళ్ల జీవిత బంధం భంగం చేయకురా.
అందరూ ఒకటై మొక్కలు నాటి చెట్లను పెంచండి,
అందరూ ఒకటై మొక్కలు నాటి చెట్లను పెంచండి.
చక్కని జీవన సౌందర్యంతో సాగి ముందు రండి, మీరు సాగి ముందు రండి.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
హరితహారం మన జన్మ హక్కుగా.
ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు మీరు, మొక్కలనే నాటండి నా తల్లులు, మీరు మొక్కలనే నాటండి నా తల్లులు. రతనాల రాసులు పోసేవో అన్నలు మీరు, నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు. సేలల్లో చెమటను పంచి సెలిమలోని నీరును తాగి చెట్టు తల్లి నీడలోనే సేదదీరుతారు మీరు. సేలల్లో చెమటను పంచి సెలిమలోని నీరును తాగి చెట్టు తల్లి నీడలోనే సేదదీరుతారు మీరు. అదే చెట్టును నరికి నిలువ నీడ తీసేయొద్దు. ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు మీరు, మొక్కలనే నాటండి నా తల్లులు, మీరు మొక్కలనే నాటండి నా తల్లులు. రతనాల రాసులు పోసేవో అన్నలు మీరు, నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు. ఇంటింటా నాటే చెట్టే ప్రతి ఇంటా వనమై ఎదిగే, ప్రతి తల్లి చెల్లి సిగలో పువ్వులై విరబూయంగా. ఇంటింటా నాటే చెట్టే ప్రతి ఇంటా వనమై ఎదిగే, ప్రతి తల్లి చెల్లి సిగలో పువ్వులై విరబూయంగా. పలు రకముల పూల చెట్లతో పరిమళించు పల్లె అందము. ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు మీరు, మొక్కలనే నాటండి నా తల్లులు, మీరు మొక్కలనే నాటండి నా తల్లులు. రతనాల రాసులు పోసేవో అన్నలు మీరు, నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు.
మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు. అడవి చెట్ల ఫలము అంటే అమ్మ చేతి గోరు ముద్దరా, దప్పికేస్తే తాగే జలమే అమ్మ ఇచ్చే రొమ్ము పాలురా. అడవి చెట్ల ఫలము అంటే అమ్మ చేతి గోరు ముద్దరా, దప్పికేస్తే తాగే జలమే అమ్మ ఇచ్చే రొమ్ము పాలురా. ఫలము జలము కావాలంటే.
తెలంగాణ హరితహార ప్రోగ్రాం కార్యక్రమంలో ఇక్కడికి వచ్చేసిన వైద్య మిత్రులకు, మరి మున్సిపల్ కమిషనర్ గారికి, మరి పాత్రికేయులకు సభముఖంగా శుభోదయం. తర్వాత ఇలాంటి కార్యక్రమాన్ని తెలంగాణని ఒక సస్యశ్యామలంగా చేయాలనే ఒక ఉద్దేశంతో మనము ప్రియతమ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయానికి మా IMA jagtial తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇట్లాంటి కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి మా వంతు సహాయంగా IMA jagtial నుండి కొంత స్పాన్సర్షిప్ చేసుకొని దాని ద్వారా మొక్కలను నాటడమే కాకుండా వాటి యొక్క పర్యవేక్షణ విధానాన్ని, వాటిని భద్రపరచడానికి ట్రీ గార్డ్స్ను కూడా దాదాపు 500 వరకు మేము మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు అందజేయడానికి మేము అందరం ఇక్కడికి సమావేశం అయ్యాము. దానిలో భాగంగా ఈరోజు దాదాపు ఒక 50 మొక్కల్ని మా వైద్య బృందం అందరి చేత మా ఈ jagtial చుట్టుపక్కల పరిసరాల్లో కూడా, తర్వాత మా IMA building ముందు రోడ్డు ప్రక్కన వాటిని నాటించడం జరిగింది. వాటి యొక్క భద్రతను కూడా మేము చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఇట్టి కార్యక్రమానికి ఇక్కడ ఇచ్చేసిన తెలంగాణ రాష్ట్ర సమితి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు మా వైద్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నగారికి మా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టబడిన హరిత తెలంగాణ కార్యక్రమం భాగంగా ఈరోజు IMA గారి ఆధ్వర్యంలో jagtial పట్టణంలో ఒక 50 వరకు మొక్కలను నాటడం జరిగింది. ఇందులో IMA వారు ఒక 500 ట్రీ గార్డ్స్ మన పురపాలక సంఘానికి విరాళంగా ఇస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమంలో వారు ప్రతిదానికి కూడా ముందున్నారని మరొకసారి వారికి కోరుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ తెలంగాణకు హరితహారం అనే బృహత్తర కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొని గత 2 సంవత్సరాల నుంచే కేంద్రం వద్ద మనం ఏవైతే డబ్బులు ఉండేనో చెట్లు నాటడానికి తీసుకొచ్చి ప్రతి మండలానికి 7 నుంచి 10 నర్సరీలు పెట్టి మంచిగా మొక్కలు పెంచి ఈ ఒక్క సంవత్సరమే దాదాపు ప్రతి గ్రామానికి ఒక 40,000 మొక్కలు పెట్టాలని, ఈ రకంగా నెక్స్ట్ 4 సంవత్సరాల్లో 240 కోట్ల మొక్కలు తెలంగాణలో నాటాలని చెప్పి ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఇది మనమే అబ్బురపడే విధంగా కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇంతకుముందు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకున్న దేశాలు ఒక 2 మాత్రమే, చైనా మరియు ఆఫ్రికా దేశం. వేరే ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున తీసుకోలేదు. మీరే ఇప్పుడు చూశారు, అందరు కూడా డాక్టర్సే. ఏవైతే మనకు చెట్లు ఇచ్చారో అవి ప్రభుత్వం తరఫున పెంచినాయి. ఆ మట్టి కూడా చూడండి, ఒక మంచి మట్టిలో జల్లెడబట్టిన మట్టిలో నర్సరీలలో పెంచి మొక్కలు పెంచి మనందరికి ఇచ్చారు. ఇక సంరక్షించే బాధ్యత కొంత ప్రభుత్వం కూడా తీసుకుంటుంది, కొంత మనం కూడా ప్రజలను కూడా భాగస్వాములు కావాలి. ఇలా ఏదైతే మన IMA డాక్టర్లు ఇవాళ అయినరో అదేవిధంగా అన్ని వర్గాల వారు, అన్ని రాజకీయ పార్టీల వారు కూడా రాజకీయాలకు అతీతంగా దీంట్లో పాల్గొంటూ ఉన్నారు. దీంతో భాగంగా ఇంకొక ముఖ్యమైన విషయం మన తోటి డాక్టర్లకు చెప్పేది ఏంటంటే, ఎందుకంటే మనందరం కూడా గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళం. విపరీతమైన కరువు ఉండే గత 2 సంవత్సరాలు, కూలీలకు కూడా పని లేకుండా ఉండే. ఏదైతే ఈజీఎస్ పథకం ఉందో, ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ను, ఈ పథకానికి అనుసంధానం చేసి గ్రామాలలో ఒక్కొక్క గుంత తవ్వితే 15 రూపాయలు, చెట్టు పెడితే 3 రూపాయలు చిల్లర. అంతేకాకుండా వీటిని సంరక్షిస్తే ఒక 100 చెట్లకు కానీ నీళ్లు పోస్తే 1100 రూపాయలు సంవత్సరానికి. ఉదాహరణకు ఒక 1000 చెట్ల నెలకు 1000 చెట్లకు నీళ్లు పోసుకుంటే 11,000 రూపాయలు. ఈ రకంగా కూడా దీన్ని ఈజీఎస్ను ఇంత ఈ కార్యక్రమానికి అనుసంధానం చేసింది. అంటే ప్రభుత్వ సొమ్మును చాలా పటిష్టంగా ప్రజలకు అందే విధంగా, సమాజానికి అందే విధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ తెలంగాణ హరితహారం అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఎక్కడా కూడా ఈజీఎస్ పథకాన్ని, ఎంప్లాయ్మెంట్ గ్యారెంటీ స్కీమ్ను ఇంత మంచి కార్యక్రమానికి ఉపయోగించాలి. ఇక్కడ బీద ప్రజలకు ఉపయోగపడుతుంది, లేబర్కు, కూలీ పని చేసుకునే వాళ్ళకు, అదేవిధంగా మన పర్యావరణానికి పూలనివ్వడానికి, కాయలు ఇవ్వడానికి, నీడనివ్వడానికి. ఇక మీరంతా డాక్టర్స్, చెట్లు మనకేమిస్తే మనం చెప్పేది కాదు, మీరు అందరూ కూడా మనందరం కూడా చెప్పేదే. మరి ఇలాంటి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దాంట్లో అన్ని పార్టీల వారు, అన్ని వర్గాల వారు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఎందుకంటే గుర్తించారు ఇది ఒక ముఖ్య కార్యక్రమాన్ని. చాలామంది కూడా ఇది రక్షించే బాధ్యతగా తీసుకొని రికార్డ్స్ కూడా ఎంతోమంది డొనేట్ చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా మన తోటి డాక్టర్స్ అందరూ కూడా ఇచ్చినందుకు టీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక అధికార పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఈ కార్యక్రమంలో మనం ఇంత విజయవంతంగా నిర్వహించుకునేందుకు కొరకు మీరు సహకరించినటువంటి అందరికీ ధన్యవాదాలు.
అయితే చెట్ల గురించి ఇంత క్రితమే మనం ఎందుకు చెట్లు నాటాలనేటువంటి విషయాన్ని కూడా మనకు తెలుసుకోవాలి. ఎందుకంటే చెట్లు అవి దైవ స్వరూపాలు. మూలతో శివరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రతో బ్రహ్మరూపాయ, వృక్షరాజయతే నమః అని చెప్పి మనకు గ్రంథాల్లో చెప్పబడింది. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క స్వరూపాలైనటువంటి ఈ చెట్లు నాటడంతో పాటు వాటిని సంరక్షించడం అనేటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. మరి చెట్లు అనేటువంటి మన ప్రగతికి మెట్లు అని చెప్పి మనం అనేక నినాదాలతో మనము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. చెట్లు మనకు ఆరోగ్యప్రదాయిని, మన ఆరోగ్యానికి దోహదకారిగా పనిచేస్తుంటాయి. మనం వదులుతున్నటువంటి ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ ఉందో వాటిని స్వీకరించి మనకు ప్రాణవాయువు ఆక్సిజన్ అనేటువంటిది ఇచ్చేటువంటి చెట్లు. అంతేకాకుండా ఈ చెట్ల వల్ల మనకు అనేక రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. ఈ పర్యావరణ యొక్క పరిరక్షణ లోపల ఈ చెట్లు నాటడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి భాగం అది. ఇప్పుడు మనకు తెలుసు, ఈ కర్బన పదార్థాల వల్ల ఈ ఓజోన్ అనేటువంటి ఏదైతే ప్రొటెక్టివ్ లేయర్ ఉందో అది అన్ని రంధ్రాలు పడి డైరెక్ట్గా సూర్యకాంతి మన శరీరాన్ని సోకి రానున్న రోజుల్లో మనకి క్యాన్సర్ అనేటువంటి వ్యాధులు, చర్మ క్యాన్సర్ అనేటువంటి వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కార్యక్రమము ఒక ఉద్యమంలాగా మనం ప్రతి సంవత్సరం చేపట్టాల్సిన ఆవశ్యకత, బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి గుర్తు చేస్తూ.
సహకారం ఉండాలి సార్. మన దాని
మీరెల్లో కెమెరా పట్టుకుని ముందుకు ఉంది.